హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నా స్టైల్లో, అంటే మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాలేండి. నా స్టైల్ అంటే నేను చేసే విధానంలో మీకు ఈరోజు పుదీనా టమాటా చట్నీ అయితే చూపిస్తాను. ఒక్కసారి వచ్చి చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటాలు ఇలా అయితే కట్ చేసుకోండి. అండ్ పచ్చిమిర్చి, మీరు పచ్చిమిర్చి తినాలనుకుంటే పచ్చిమిర్చి, లేదు ఎండుమిర్చితో చేయాలనుకుంటే ఎండుమిర్చి. నేనైతే పచ్చిమిర్చితో చేస్తున్నాను. మన కారంని బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. సో వాటిని అయితే చక్కగా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకసారి మూత పెట్టేసుకొని కొంచెంసేపు మగ్గినాక మళ్ళీ తీసుకొని చూడండి, ఎంత టమాటా తొందరగా కుక్ అవుతుంది కదా, ఆ టమాటా ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడైతే ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న కడిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరనైతే తీసుకుంటున్నాను. పుదీనా వేస్తే ఆ టేస్టే వేరుంటుంది కదా. సో ఈ మధ్య కొంచెం కొత్తిమీర వేయడం కూడా స్టార్ట్ చేశాను. కొత్తిమీర వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Please subscribe my channel guys. కొత్తగా నేను ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు నా వీడియోస్ చూస్తూ ఒక్క లైక్ ఇచ్చారంటే చాలు, నేను ముందుకు వెళ్ళిపోతాను. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంటుంది. చూడండి ఒక్కసారి, మనకు పుదీనా కదా, ఆకులు ఏదైనా సరే ఆకుకూర ఊరికనే మగ్గిపోతుంది కదా, ఇక్కడ పుదీనా కూడా అంతే. అసలు స్మెల్ వస్తుంది, మింట్ ఫ్లేవర్ ఎలా ఉంటుందండి అసలు మాటలో చెప్పలేం కదా. సో చక్కగా ఇలా కలిపేసుకోండి. ఇది స్టీల్ కడాయి కదా, స్టీల్ కడాయిలో ఎంత మందం ఉన్నా సరే ఎలా ఉన్నా సరే అడుగు అంటుకుపోతూనే ఉంటుంది. మనం మధ్య మధ్యలో కలుపుతున్నా సరే అడుగు అంటుకుంటుంది. సో చక్కగా కలిపేసుకోండి. మళ్ళీ ఒకసారి మూత పట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత తీసి చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో కదా, అందులో కలిసిపోయింది. మనం ఆ పుదీనా ఎన్ని కట్టలు తీసుకున్నా అది కొంచెమే అవుతుంది. సో దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పల్లీలు తీసుకుందాం. స్టవ్ వెలిగించుకొని మళ్ళీ చిన్న బాన్ పెట్టుకొని, మీ ఇష్టం, మీరు నువ్వులు వేయాలనుకుంటే నువ్వులతో చేసుకోవచ్చు, లేదు నేను పల్లీలతో తినాలి అనుకుంటున్నాను పల్లీలు వేసుకుంటున్నాను. పల్లి పొడి అయినా బాగుంటుంది, నువ్వు పొడి అయినా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఆల్రెడీ పొడి ఉంటే మనం పచ్చడి చేసేటప్పుడు పొడి అందులో వేసుకున్నా సరిపోతుంది. లేదు అంటే ఇలా మనం వేయించుకొని పల్లీలని దూరగా, ఇదిగో రోటి పచ్చడి రోటి పచ్చడే కదా అండి ఎంతైనా. ఇంటి దగ్గర అమ్మమ్మ ఉంది. సో నేను మిక్సీ పడదాం అనుకున్నాను, అంతలోనే కరెంట్ పోయింది. అమ్మమ్మని అడిగాను, అమ్మమ్మ రోటి పచ్చడి చేస్తావా అంటే చేస్తా అన్నది. తను కూర్చోలేదు పాపం, అయినా స్టూల్ వేసుకొని కూర్చొని మా కోసం దంచుతుంది. చూడండి, పల్లీలు ముందుగా పల్లీలు అయితే దంచుకోవాలి. ఇంకో చక్కగా దంచేసింది, పక్కకు పెడుతుంది. అడుగుతుంది నన్ను, మెత్తగా అయిందా బరకగా ఉందా అంటే, బరకగా ఉంటేనే బాగుంటుంది కదా, తింటుంటే తగులుతూ ఉంటుంది పంటికి అంటే సరే అని తీస్తుంది. ఈ పల్లి పొడి మొత్తం మెత్తగా చేసుకొని తీసుకొని తర్వాత మనం ముందుగా పక్కకు పెట్టుకున్నాం కదా పుదీనా, టమాటా, పచ్చిమిర్చి అండ్ అలాగే దంచుకునేటప్పుడు ఒక 2 ఉల్లిపాయలు, 4, 5 ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర అండ్ కరివేపాకు కూడా కొంచెం వేస్తున్నాను. ఎందుకంటే మనం పోపులో వేసింది వీళ్ళు తింటున్నప్పుడు పక్కకు పెడతారు కదా, మనం ఇలా పచ్చడి చేసుకునేటప్పుడే కొద్దిగా కరివేపాకు వేసుకొని దంచుకుంటే అది అందులోనే కలిసిపోతుంది కాబట్టి తింటారు. సో ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. అసలు అలా వేరు పెట్టరు, వేరు పెట్టేది వేరు పెట్టినా మనకు ఇలా దీంట్లో తగిలిందైతే మనం తినేస్తాం కదా. సో చక్కగా కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకున్న పల్లీల పొడిని అయితే యాడ్ చేసుకోండి. చూడండి అమ్మమ్మ ఎంత కష్టపడుతుందో అసలు. అసలు వాళ్ళ చేత్తో తింటే అది ఆ రుచే వేరు కదబ్బా, అసలు మాటల్లో చెప్పలేము. అక్కడ అమ్మమ్మ పచ్చడి దంచుతుంటే నేను ఇక్కడ పోపు చేస్తున్నాను. అంతే అండి. పోపు తీసుకొని మన టమాటా పచ్చడిలోకి అయితే కలుపుకోండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.